నమస్తే, welcome to K T V news. ముందుగా హెడ్లైన్స్. లండన్ పర్యటనకు వెళ్తున్న చంద్రబాబు. అద్భుత బాలయేసు మహోత్సవం, దేవాలయ వార్షికోత్సవ కార్యక్రమాలు వేడుకలు. ఈ నెల పదహారు నుంచి ఇరవైవ తేదీ వరకు దేవాలయ మహోత్సవాలు. బెజవాడ కనకదుర్గమ్మకు రెండు కోట్ల ఆభరణాల కానుక. వజ్రాలతో కూడిన బంగారు ఆభరణాలు చైర్మన్ ఈవోలకు అందజేత. విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర హెచ్ఎం ఆదేశాల మేరకు ప్రధాన కార్యాలయంలో గల నూతన భవనంలోని మీటింగ్ హాల్లో రెవెన్యూ సిబ్బందితో సమీక్షా సమావేశం. కృష్ణానది తీరాన ఇంద్రకీలాద్రిపై కొలువు తీరిన శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో నవంబర్ ఒకటి నుంచి ఐదు వరకు భవానీ మండల దీక్షల స్వీకరణ, ఇరవై ఒకటిన అర్ధమండల దీక్షల స్వీకరణ జరుగుతాయని దేవస్థానం ఈవో సీనా నాయక్ చెప్పారు. డిసెంబర్ నాలుగున రాత్రి కలశ జ్యోతి ఉత్సవాన్ని నిర్వహిస్తామని, డిసెంబర్ పదకొండు నుంచి పదిహేను వరకు భవానీ దీక్షల విరమణలు జరుగుతాయని తెలిపారు. డిసెంబర్ పదకొండున ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు హోమగుండాల్లో అగ్ని ప్రతిష్టాపన చేస్తామని, పదిహేనున ఉదయం పది గంటలకు మహాపూర్ణాహుతితో దీక్షల విరమణ పూర్తవుతాయని పేర్కొన్నారు. అమ్మవారి దర్శనంకు వచ్చి వేలాది మంది భవానీ భక్తులకు అన్ని ఏర్పాట్లు చేసేందుకు ప్రణాళికలు రూపొందించడం జరిగిందని చెప్పారు.
ఈ సమావేశానికి సమావేశానికి విచ్చేసినటువంటి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానపు ట్రస్ట్ బోర్డ్ చైర్మన్ గారు, అదేవిధంగా గౌరవ సభ్యులు, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించి విజయవాడ నందు విశ్వావసు నామ సంవత్సరం కార్తీక మాసం మరియు మార్గశిర మాసములకు సంబంధించిన కార్యక్రమాలు మీ ముందు ఉంచడానికి ఎంతో సంతోషిస్తున్నాము. ముందుగా మనకు ధనత్రయోదశి దీపావళి పండుగ మనకు లాంఛనంగా పంతొమ్మిది పది ఇరవై ఐదు ఆదివారంన ధనత్రయోదశి పర్వదినం సందర్భంగా ఉదయం ఎనిమిది గంటలకు రుద్రహోమం జరుగుతుంది. అదేవిధంగా శ్రీ మహాలక్ష్మి యాగం కూడా ఇరవై తారీఖున సోమవారం జరుగుతుంది. అదేవిధంగా ఆ రోజు ప్రదోష కాలంలో అమ్మవారికి ప్రధాన ఆలయం నందు ధనలక్ష్మి పూజతో పాటు దీపాలంకరణ మరియు బాణాసంచ వెలిగించిన తర్వాత సాయంకాలం ఏడు గంటలకు ప్రధాన ఆలయంతో పాటు ఉపాలయాలన్నింటినీ కూడా కవాట బంధనం.
ఓం శ్రీ మాత్రే నమః. మరి ఈరోజు మనం ఇక్కడ పెద్ద ఎత్తున మన మీడియా మిత్రులందరితో మేమంతా కూడా మరి మా ధర్మకర్తల మండలి సభ్యులు మన ఈవో గారితో కలుపుకుని మరి మనంతా కూడా మన ఆఫీసర్లు గట్టిగా అయితే ఏర్పాటు చేశారు. మనం మాట్లాడుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. ఆల్రెడీ పన్నెండు గంటలు అయింది ఇప్పుడు. మరి మనం దసరా ఉత్సవాల్ని చాలా ఘనంగా జరుపుకున్నాం. అందరూ అన్ని డిపార్ట్మెంట్లు వాళ్ళతో కలిపి మీరు మీడియా మిత్రులంతా కూడా ఎలక్ట్రానిక్ ప్రింట్ అందరూ కూడా మీరు చాలా సహకారం అందించారు మన దేవస్థానంకి. మన మరి మరి ఎక్కడెక్కడో ఎన్నో దేశాలకు వెళ్తానికి మీరు ఎన్నో రకాల వీడియోలు ఫోటోలు పెట్టారు. సంతోషం. ముందుగా మీ అందరు కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఏ చిన్న ఇబ్బంది కలగకుండా మనమంతా కలిసి ముందుకెళ్ళాం. మనం అలాగే ముందుకు వెళ్ళాలి. అటాగే మనం ఆ తల్లి దుర్గాదేవి ప్రతిష్ఠ కోసం మరి.
విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర హెచ్ఎం ఆదేశాల మేరకు గురువారం ఉదయం ప్రధాన కార్యాలయంలో గల నూతన భవనంలోని మీటింగ్ హాల్లో రెవెన్యూ సిబ్బందితో సమీక్ష సమావేశం నిర్వహించారు. డిప్యూటీ కమిషనర్ జి సృజన ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆదేశాల ప్రకారం నగరంలో జరుగుతున్న సర్వే స్థితిగతులను సమీక్షించారు. సర్వేలో భాగంగా నగరపాలక సంస్థ పరిధిలో గల అన్ని ఖాళీ స్థలాలు ఖాళీ స్థలాలుగానే ఉన్నాయా లేదా, వాటిపైన ఇల్లు నిర్మించారా, ఒకవేళ ఎలా నిర్మిస్తే వాటికి తగ్గట్టుగా ఖాళీ స్థలాల పన్నును ఇంటి పన్నుకి మార్చాలని, ఇంటి పన్నులు ఉన్న అసెస్మెంట్లకు నగరపాలక సంస్థ జారీ చేస్తున్న డిమాండ్కు తగ్గట్టుగా ఉందా లేదా, ఒకవేళ అదనముగా రూములు నిర్మించినా ఫ్లోర్లు నిర్మించినా ఆ మార్పుకు తగ్గట్టుగా పన్నును ఈ సర్వే ద్వారా మార్చాలని అన్నారు. అడ్మిన్ సెక్రటరీలు ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి ఖచ్చితంగా ఈ సర్వేను పూర్తి చేయాలన్నారు. అలాగే ప్రజలు కూడా సిబ్బంది తమ వద్దకు వచ్చినప్పుడు సహకరించాలని, పన్నులను సకాలంలో చెల్లించి నగరాభివృద్ధికి తోడ్పడాలని కోరారు. ఈ సమావేశంలో అసిస్టెంట్ కమిషనర్లు Helen, A U B Sharma, D Srinivas, revenue ఆఫీసర్లు, ఇన్స్పెక్టర్లు, అడ్మిన్ సెక్రటరీలు పాల్గొన్నారు.
Vijayawada మార్కెట్లోకి సంతోష్ మారుతి న్యూ గ్రాండ్ విక్టోరిస్ కారును లాంఛనంగా మార్కెట్లోకి విడుదల చేసింది. న్యూ విక్టోరిస్ కారులో ఆరు ఎయిర్ బ్యాగ్స్, సన్ రూఫ్ తో పాటు ఆకర్షణీయమైన అద్భుత ఫీచర్స్ అందుబాటులో ఉన్నాయని, నేటి తరానికి ఈ కారు ఎంతగానో నచ్చుతుందని Santosh Maruti sales development manager K Vamsichand తెలిపారు. కారులోని సంతోష్ మారుతి కార్ షోరూంలో న్యూ గ్రాండ్ విక్టోరిస్ కారు ఆవిష్కరణ కార్యక్రమం వైభవంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా State Bank of India regional manager రాఘవరావు, గొల్లపూడి కమర్షియల్ మార్కెట్ అధ్యక్షులు P Nageswararao, Santosh Maruti managing director Chukkapalli Srikanth వచ్చేసి విక్టోరిస్ కారును మార్కెట్లోకి లాంఛనంగా విడుదల చేశారు. ఈ సందర్భంగా Santosh Maruti sales development manager K Vamsichand మాట్లాడుతూ, విక్టోరిస్ ఫీచర్లో ఆరు ఎయిర్ బ్యాగ్స్, లెవెల్ రెండు A D A S, panoramic sun roof, ventilated seats, wireless charging, మూడు వందల అరవై డిగ్రీల camera, strong hybrid system, Android C energy tank ఏర్పాటు చేశారన్నారు. వీటితో సురక్షిత ప్రయాణంతో పాటు సౌకర్యంగా కూడా ఉంటుందని వివరించారు. భారత్ ఎన్క్యాప్ రేటింగ్ లో ఫైవ్ స్టార్ పొందిందని పేర్కొన్నారు. అనంతరం H D F C bank auto loans head ఉప్పు మహేష్ మాట్లాడుతూ, సంతోష్ మారుతి విక్టోరిస్ కారును మార్కెట్లోకి విడుదల చేయటం సంతోషంగా ఉందని, ఈ కార్ సేల్స్ మరింతగా పెరగాలని ఆశిస్తున్నట్లు తెలిపారు.
రైటా?
మీ పేరు చెప్పండి.
యా, హలో అండి, నా పేరు వంశీచంద్, సేల్స్ డెవలప్మెంట్ మేనేజర్ని, సంతోష్ ఆటోమోటర్స్ ప్రైవేట్ లిమిటెడ్, విజయవాడ, కానూరు. ఇప్పుడు ఈరోజు గ్రాండ్ విక్టోరిస్ లాంచ్ అనేది చేయడం జరిగింది. ఈ విక్టోరిస్ వెహికల్ అనేది ఈ టైంలో రావటం చాలా శుభపరిణామం. ఎందుకంటే ఈ విక్టోరిస్ మిడ్ సైజ్ ఎస్యూవి కేటగిరీలో ఈ వెహికల్ రావటం మాకు చాలా హ్యాపీగా ఉంది, ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇందులో చాలా ఫీచర్స్ ఉన్నాయి. లెవెల్ టూ అడాస్ దగ్గర నుంచి ఇందులో ప్రతి వేరియంట్లోనూ కస్టమర్ కావాల్సినటువంటి ఫీచర్స్ ప్రతి ఒక్కటి ఉన్నాయి. అంటే మాన్యువల్ ట్రాన్స్మిషన్ కానీ, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ కానీ, ఈసీవీటీ ట్రాన్స్మిషన్ కానీ, అలాగే హైబ్రిడ్ ట్రాన్స్మిషన్స్ అంటే స్మార్ట్ హైబ్రిడ్ కానీ, స్ట్రాంగ్ హైబ్రిడ్ కానీ, దాంతోపాటుగా ఆల్ గ్రిప్ అనేటువంటి వేరియంట్ని కూడా ఈ విక్టోరిస్లో లాంచ్ చేయడం జరిగింది. వీటన్నిటితో పాటుగా ఇంకా లాంగ్ ట్రావెల్ చేయాలనుకున్నటువంటి వారి కోసం సిఎన్జి కూడా ఇందులో ప్రొవైడ్ చేయడం జరిగింది. లెవెల్ టూ అడాస్ తోటి టాప్ వేరియంట్లో లెవెల్ టూ అడాస్ తోటి ఈ వెహికల్ లాంచ్ చేశారు. Indian driving conditions long highways మీద వెళ్ళినప్పుడు కానీ ఎక్కడా మనకి ఇబ్బంది అనేది కలగకుండా లెవెల్ టూ అడాస్ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది కస్టమర్కి.
Okay. Yeah, good evening all. Uh, uh, today I am very happy to come to this event. I am uh, Raghav Rao, Regional Manager, Vijayawada North Region from State Bank of India. So first of all, I thank, uh, I would like to congratulate and thank M D Garu, Sri Srikanth Garu, C E O and all the entire staff of here, all the uh, ground level team members and State Bank of India. We have, I mean, associated with our Poranki branch here. So అయితే ఈ పూట I I mean this is a momentous occasion.
Last <clears throat> last month ఏవైతే జిఎస్టీ రిఫార్మ్స్ భాగంగా I mean sales across the auto sector has catapulted. So and added to that the
Murthy, uh, yeah, P V R Murthy from H D F C Bank. I'm handling for entire dealer funding with Santosh Group. We are the sole banker in the Santosh Group for Maruti and uh, Renault and Nexa. Uh, Mister Mahesh uh, is the uh, area sales manager for auto loans.
Sir, ఈరోజు అండ్ దీపావళి శుభాకాంక్షలు. మన సంతోష్ మారుతిలో ఈరోజు విక్టోరియస్ కార్ లాంచింగ్ అటెండ్ అవ్వడం అనేది చాలా మంచి శుభపరిణామము. సో ఈ దీపావళి పర్వదినం నాడున అందరూ నూతన వెహికల్ తోటి సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి, సో ఈ కొత్త బండితోటి మారుతిలోను అలాగే మన విజయవాడ నగర ప్రజలందరూ కూడా సంతోషాలు నింపాలని కోరుకుంటూ, so all the best to Santosh Maruti and have a great year ahead. Thank you.
Happy Diwali.
ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మకు రెండు కోట్ల విలువైన వజ్రాలతో కూడిన బంగారపు ఆభరణాలను కానుకగా కీర్తిలాల్ జ్యువెలరీ నిర్వాహకులు దేవస్థానం అధికారులకు అందజేశారు. శక్తివంతమైన జగన్మాత తల్లిగా ప్రసిద్ధిగాంచిన దుర్గమ్మ తల్లికి వివిధ ప్రాంతాల్లో ఉన్న భక్తులు విరాళాలు ఇచ్చేందుకు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారని దేవస్థానం ఈవో సీనా నాయక్ చెప్పారు. కీర్తిలాల్ జ్యువెలరీ కుటుంబ సభ్యులకు ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం అధికారులు, వేద పండితులు మేళతాళాలతో ఘన స్వాగతం పలికారు. వారి కుటుంబ సభ్యులకు దేవస్థానం అధికారులు అమ్మవారి దర్శనం అనంతరం వేద పండితులు ఆశీర్వచనం అందించిన అనంతరం అమ్మవారి ప్రసాదాన్ని అందించారు. రెండు కోట్ల రూపాయల విలువ చేసే సూర్య చంద్రుల ఆభరణాలు, ముక్కు పుడక, బులాకి, బొట్టు, సూత్రాలు, గొలుసు, కంఠాభరణాలను దేవస్థానం చైర్మన్ బొర్రా రాధాకృష్ణ, ఆలయ ఈవో సీనా నాయక్ ఆలయ ప్రాంగణంలో ఇచ్చారు. ఐదు వందల ముప్పై ఒక్క గ్రాముల బంగారం వజ్రాలతో వాటిని తయారు చేయించారు. కార్యక్రమంలో తమిళనాడు గవర్నర్ సతీమణి లక్ష్మీరవి, మాజీ ఎంపీలు గోకరాజు గంగరాజు, కనుమూరి బాపిరాజు, కీర్తిలాల్ జ్యువెలరీ డైరెక్టర్ సూరజ్ శాంతకుమార్ దంపతులు పాల్గొన్నారు. భక్తుల సహకారంతో దేవస్థానం అభివృద్ధి వేగవంతంగా ముందుకెళ్తుందని అధికారులు చెప్పారు.
ఆ, అన్న ఒకసారి సైడ్కి రా అన్న ఒకసారి. Okay sir. Sir కొంచెం పైకి చూపించండి సార్. ఇది చూడండి సార్. Okay sir.
నా కొంచెం
ఆ, ఓకే. ఆ, ఓకే ఓకే.
సార్ చూడండి సార్.
అన్న మొబైల్ కొంచెం వెనక్కి
ఓకే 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 ఓకేనా?
Okay, thank you. Ma'am ready
సరే సార్ చూడండి.
sir, look straight.
Krishna జిల్లా గన్నవరం అద్భుత బాలయేసు మహోత్సవం దేవాలయం వార్షికోత్సవ కార్యక్రమాలు వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల పదహారు నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు దేవాలయ మహోత్సవాలు కొనసాగుతాయని అద్భుత బాలయేసు రెవరెండ్ ఫాదర్ పసల థామస్ తెలిపారు. బాలయేసు దేవాలయం రెవరెండ్ ఫాదర్ పసల థామస్ ఆధ్వర్యంలో వార్షికోత్సవ మహోత్సవాలు మొదటి రోజు జపమాల, పతాకావిష్కరణ, దివ్య బలిపూజ, దివ్య సత్ప్రసాద ఆశీర్వాదం రెవరెండ్ మోన్సిగ్యూర్ మోసపం Gabriel, vicar general Catholic centre director కలిసి పతాకాన్ని ఆవిష్కరించి దివ్య బలిపూజ నిర్వహించారు. ఈ పదహారు నుంచి ఇరవై ఆరు వరకు నవదిన ప్రార్థనలు జరుగుతాయని, ఇరవై ఆరవ తేదీన మరియు మాతా స్వరూప ప్రదక్షిణ గన్నవరం పురవీధుల్లో ఊరేగింపు నిర్వహిస్తారని రెవరెండ్ ఫాదర్ పసల థామస్ తెలియజేశారు. ఇరవై ఆరు సాయంత్రం Monsignor Muvvala Prasad, vicar general Saint Paul's Cathedral విచారణ గురువులు పలువురు గురువులు సమిష్ట బలిపూజ నిర్వహించనున్నారు. కార్యక్రమాలను పసల రత్నం పర్యవేక్షించగా శ్రీ కాటం కిషోర్ రాయనగర్ కుటుంబాలు దైవార్చన నిర్వహించారు. బాలయేసు గాయక బృందం యేసుక్రీస్తు ఆరాధిస్తూ అద్భుతమైన పాటలను ఆలపించారు.
దాన్ని పురస్కరించుకుని రాబోయే తొమ్మిది రోజుల్లో నీ కుమారుడైన యేసును బాలయేసుగా గుర్తించి గౌరవిస్తున్నాను. నీ కుమారుని యొక్క జీవితము మాకందరికీ ఆదర్శవంతంగా ఉండినట్లు ఆయతని అనుచరులముగా మా జీవితాలను కూడా, మా బాల్యాన్ని, మా యవ్వనాన్ని కూడా ఇతరులకు ఆదర్శవంతంగా గడిపేదాకా మమ్మ దీవించమని ఈ సమయంలో.
ఏపీ సీఎం చంద్రబాబు నవంబర్ రెండు నుంచి ఐదు వరకు లండన్లో పర్యటించనున్నారు. రాష్ట్రానికి పెట్టుబడులు తేవడమే లక్ష్యంగా ఈ పర్యటన సాగనుంది. నవంబర్ పద్నాలుగు, పదిహేనున విశాఖలో భాగస్వామ్య సదస్సు జరగనుంది. ఈ సదస్సుకు రావాలని లండన్లోని పారిశ్రామికవేత్తల్ని సీఎం కోరుకున్నారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు గల అవకాశాలను వారికి వివరించనున్నారు.
బాలికలకు సమాన అవకాశాలు, నాణ్యమైన విద్య, ఆరోగ్య సేవలు అందించడంతో పాటు వారన్ని విధాల అభివృద్ధి చెందేందుకు సమిష్టిగా కృషి చేద్దామని, వారి బంగారు భవితకు బాసటగా నిలుద్దామని జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ అధికారులతో అన్నారు. అంతర్జాతీయ బాలికా దినోత్సవ సందర్భంగా విద్యార్థులకు వ్యాసరచన, వక్తృత్వం, పెయింటింగ్ తదితర విభాగాల్లో పోటీలు నిర్వహించగా వీటిలో విజేతలుగా నిలిచిన వారికి గురువారం కలెక్టరేట్లో జరిగిన కార్యక్రమంలో కలెక్టర్ లక్ష్మీశ అధికారులతో కలిసి పతాకాలు, బహుమతులు అందజేశారు. బాలికలకు శుభాకాంక్షలు తెలియజేసి బాగా చదువుకుని కెరీర్లో ఉన్నతంగా ఎదగాలని సూచించారు. కార్యక్రమంలో డిఎంహెచ్ఓ డాక్టర్ ఎం సుహాసిని, జిల్లా శిశు సంక్షేమ సాధికారత అధికారిణి Sheikh Ruksana Sultana Begum, D E O U V Subbarao, Samagra Shiksha additional project coordinator Rajani Kumari, doctor J Indumathi, doctor Madhavi, guide teachers, విద్యార్థులు, తల్లిదండ్రులు, వివిధ శాఖల సిబ్బంది పాల్గొన్నారు.
ఎవరైతే పార్టిసిపేట్ చేశారో సో వెరీ గుడ్. ఈసారి గర్ల్ చైల్డ్ డే రోజున so the girl I am, the change I lead, the girl on the forefront of crisis theme మీద ఈసారి చేపట్టడం చాలా ఇంపార్టెంట్, మీకు అందరికీ తెలుసు. So in the modern world there is nothing which that girl cannot do. So ప్రతి దాంట్లో మగవాళ్ళకి సరి సమానంగా వాళ్ళు ప్రతి దాంట్లో కూడా ఎక్కడ మీరు ఎక్కడైనా చూసుకోండి, సో స్పేస్లో చూసుకోండి, డిఫెన్స్లో చూసుకోండి, ఎడ్యుకేషన్లో చూసుకోండి, అడ్మినిస్ట్రేషన్లో చూసుకోండి, పొలిటిక్స్లో చూసుకోండి, agriculture, any field you mention, so everywhere so women equally even sometimes better than men prove చేసే పరిస్థితి వచ్చింది. నా the it is recent example Operation Sindoor మీకు అందరికీ తెలిసే ఉంది. భారతం ఎంత దిగ్విజయం సాధించిందో దాంట్లో ఫ్రంట్ లైన్లో లీడ్ చేసిన వాళ్ళు ఇద్దరు మహిళా officers. So that is the strength of the women. So అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో మహిళా రోల్స్ రోల్ చాలా ఇంపార్టెంట్. సో ప్రతి స్థాయిలో కూడా సో వాళ్ళది ఇండిస్పెన్సబుల్ రోల్ అనే చెప్తాము. సో అటువంటి రోల్ని నిర్వహిస్తూ ప్రతి అంటే మగవాడు ఏం సక్సెస్ చేసి సక్సెస్ అయినా ఏం సాధించినా దాని వెనకాల ఒక మహిళ ఉంటుందనేలాగా అది జస్ట్ సామెత కాకుండా అది నిరూపించే స్థాయి ఇప్పుడు వచ్చింది. సో ప్రతి చోట ప్రతి స్టేజ్లో కూడా సో ఇది time and again it's being proved. ఇప్పుడే ఆన్ స్టేజ్ చూసుకుంటే చూడండి, ముగ్గురు ఉమెన్ ఆఫీసర్స్ ఉన్నారు, నలుగురు విమెన్ ఆఫీసర్స్ ఉన్నారు, ఇద్దరు జెంట్స్ ఉన్నారు. So that is the strength of it. Just simple example. కింద కూడా ఎక్కువ మంది ఉన్నారు. సో అందుకే so now it's right time and very right call given by the United Nations, the girl I am, the change I lead. ఇప్పుడు మనకు software industry, education industry, medical industry, global లెవెల్లో చూసుకున్నా కూడా పెద్ద పెద్ద కంపెనీ సీఈఓస్ సో అందరూ విమెనే ఉన్నారు. ఏ ఈవెన్ మన భారత రాష్ట్ర ప్రతి కూడా ఇప్పుడు ద్రౌపది ముర్ము.
తూర్పు గోదావరి నియోజకవర్గంలో భూగర్భ డ్రైనేజీ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపుతామని తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తెలిపారు. కార్పొరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించే బిల్డింగ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ ద్వారా వచ్చే నగదును అంతా డ్రైనేజీ సమస్య పరిష్కారానికే ఖర్చు చేయాల్సిందిగా సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశించారన్నారు. ఆ నిధులు కాకుండా అదనంగా మరో వెయ్యి కోట్ల రూపాయలను డ్రైనేజీ మరమ్మతుల కోసం కూటమి ప్రభుత్వం కేటాయించిందని తెలిపారు. ఉదయం తూర్పు నియోజకవర్గ పరిధిలోని పన్నెండవ డివిజన్లోని అశోక్ నగర్, వివేకానంద రోడ్డు ఏరియాలో తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ పర్యటించారు. స్థానికంగా ఉన్న డ్రైనేజీ సమస్యలను ఆయన స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ మాట్లాడుతూ విజయవాడలోని భూగర్భ డ్రైనేజీ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపడానికి తమ ప్రభుత్వం పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటోందని తెలిపారు. భూగర్భ డ్రైనేజీ సమస్యలను పరిష్కరించడంలో కొంత ఇబ్బందులు తలెత్తుతున్నాయని చెప్పారు. సరైన యంత్రాలు లేకపోవడం, తగినంత మంది సిబ్బంది లేకపోవడం, స్కిల్స్ వర్కర్స్ లేకపోవడం, డ్రైనేజీలను సరిగా శుభ్రం చేయకపోవడం, ఇలా కారణాలు ఏమైనా ఈ సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరించడంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయన్నారు. కార్యక్రమంలో కార్పొరేటర్ ముమ్మనేని ప్రసాద్, పార్టీ డివిజన్ నాయకులు ఎస్కే కరీం, రవి, కోడే సాంబశివరావు, రంగారావు, సబ్బుని సాంబశివరావు, బాలు, చలసాని రమణ, శ్రీనివాసరావు, షేక్ లియాఖత్, బాజీ తదితరులు పాల్గొన్నారు.
ఓకే. విజయవాడ నగరంలో చాలా సమస్యలకు పరిష్కారం కనుక్కోగలుగుతున్నాం, కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విషయాల్లో చాలా ఇబ్బంది పడుతా ఉన్నాం. చాలా చోట్ల అది స్లమ్ ఏరియా కావచ్చు, లేకపోతే మిడిల్ క్లాస్ కావచ్చు, లేదా అప్పర్ క్లాస్ కావచ్చు, అన్ని చోట్ల కూడా డ్రైన్లు పొంగుతూ ఉన్నాయి. దానికి కావాల్సిన మిషనరీలో కానీ, లేకపోతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గతంలో లేక ఎఫిషియెంట్గా తీసే మనుషుల కొరత వలన కానివ్వండి, లేకపోతే కార్పొరేషన్లో ఎంప్లాయీస్ని తగ్గటం వలన కానివ్వండి, చాలా చోట్ల ఇబ్బంది కలుగుతుంది. మా కార్పొరేటర్లు కూడా నిరంతరం ఈ ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి, డ్రైనేజీల్ని క్లీన్ చేయడానికి చేస్తున్న కృషిలో ఏమాత్రం లోపం లేదు. ఈ సమస్యని మన మున్సిపల్ మినిస్టర్ గారు నారాయణ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది, సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. సీఎం గారు ఏం చెప్పారంటే, రేపు బీపీఎస్ కానీ ఎల్ఆర్ఎస్ కానీ వీటిలో వచ్చిన అమౌంట్లన్నీ కూడా ఈ బిల్డింగ్ రెగ్యులరైజ్ స్కీమ్ ఏదో ఉంది కదా, దాంట్లో వచ్చిన డబ్బులన్నీ కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విజయవాడలో వాడండి అని చెప్పడం జరిగింది. అంతేకాదు, నిన్న మొన్న ఒక వెయ్యి కోట్ల రూపాయలు వస్తే వెయ్యి కోట్లు ప్రతి పైసా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్గా వాడమని చెప్పడం జరుగుతుంది. సో అంటే ఒక సమస్యని పరిష్కరించడానికి ఆయన ఆలోచన ఏ విధంగా ఉంటుందో నేను చెబుతాను. ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏదైనా లోపం జరిగితే మా లోపమే తప్ప ముఖ్యమంత్రి గారి ఆలోచనలో కానీ ఆదేశాల్లో కానీ ఎలాంటి లోపం లేదు. ఏదేమైనా కూడా ఇది ప్రెస్టేజ్గా తీసుకుని మా కార్పొరేటర్ గారు సాయిబాబు గారు నాయకత్వంలో ఈ డివిజన్లో ఉన్న అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎక్కడా పొంగకుండా చేయడానికి ప్రయత్నం ప్రయత్నం ఏమైనా వనరులు కావాలంటే కూడా వాటికి సమీకరించి వాటి కోసం మేము ప్రయత్నం చేయడానికి ఇక్కడ ఒక ఎక్స్పెరిమెంట్ చేయడం జరుగుతోంది. ఈ మధ్యకాలంలో ఎప్పుడూ లేని విధంగా వర్షాలు రావడం, మెయిన్ రోడ్.
పన్నెండవ డివిజన్లో యాక్చువల్గా బాగా అండర్గ్రౌండ్లో కానివ్వండి, సైడ్ డ్రైన్స్ స్ట్రామ్ వాటర్లో కానివ్వండి బాగా సిల్ట్ పేరుకుపోయి ఉన్నాయి. ఆ సిల్టును తీయాలని డిపార్ట్మెంట్ వారికి చాలాసార్లు విన్నపం చేశాం. కానీ దాని మీద శ్రద్ధ పెట్టలేదు. దాని మీద శ్రద్ధ పెట్టకపోవడం వల్లనే అండర్గ్రౌండ్ డ్రైనేజీ పొంగుతూ జరుగుతుంది. ఈ ఈ కావాల్సిన లేబర్ సిల్ట్ తీస్తానికి కావాల్సిన లేబర్ని, ఎన్ఎంఆర్ లేబర్ని ఎందుకు రిక్రూట్ చేసుకోరు, ఎందుకు పెట్టరు అసలు డిపార్ట్మెంట్ వారు? అది లేకుండా మనుషులు కావాల్సిన మనుషులు లేకుండా ఏదో మనుషులు ఏమీ లేకుండా పని చేయమనమంటే ఎట్లా చేస్తారు? ఈ ఉండవాళ్ళేమో చేయట్లేదు పని. కాబట్టి ఏంటంటే మా ఎమ్మెల్యే గారి దృష్టిలోకి అది వెళ్ళిన తర్వాత ఎమ్మెల్యే గారు అవసరమైతే మన ఫండ్స్తో అయినా చేద్దాము, దాన్ని ఒక నెల రోజుల్లో మీరు పరిష్కారం కనుక్కునేటట్టుగా చూడండి, ఆ నెల రోజుల్లో మీరు చేసి చూపించిన తర్వాత మిగతాయి మనం మాట్లాడదాం అనేది మా ఎమ్మెల్యే గారి అభిప్రాయం. దాంతో మేము ఏకీభవించి నెల రోజులు కూడా ఆ వ్యాను ఎక్కడికి వెళ్లకుండా ఈ ఈ డివిజన్లోనే ఉండేటట్టుగాను, అట్లాగే మాకు రోజు ఈ లే లేబర్ను కూడా మేమే సమకూర్చుకునైనా కానీ ఈ పని చేస్తానికి సిద్ధమవుతున్నాం.
సూపర్ సిక్స్ పథకాలతో అత్యద్భుతమైన పరిపాలన అందిస్తున్న కూటమి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలన్న లక్ష్యంతో వైసీపీ కుట్రలు చేస్తున్నారని టీడీపీ నేత బుద్ధా వెంకన్న ఆరోపించారు. కల్తీ మద్యం కేసులో జోగి రమేష్ దొరికిపోయాడని, జోగి రమేష్ కీలక పాత్ర ఉందని జనార్దన్ రావు చెప్పాడని స్పష్టం చేశారు. వైసీపీ వారే తప్పులు చేసి టీడీపీకి అంటగట్టాలని చూస్తున్నారని వెల్లడించారు. వైసీపీకి ముమ్మాటికి ప్రమాణం చేయడం అనడం పరిపాటిగా మారిందని ఎద్దేవా చేశారు. టీడీపీ నేత బుద్ధా వెంకన్న గురువారం తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. సందర్భంగా వారం రోజులుగా కల్తీ మద్యం మీద వార్తలు వస్తున్నాయని, జగన్ రెడ్డి జోగి రమేష్ కలిస్తే కల్తీ మద్యం ఏరులై పారుతుందన్నారు. కల్తీ మద్యం కేసులో జోగి రమేష్ దొరికిపోయాడని ఈ విషయాన్ని జనార్దన్ రావు చెప్పారన్నారు. కల్తీ మద్యం కేసులో జోగి రమేష్ మాత్రమే కాకుండా పెద్ద తలకాయలు కూడా ఉన్నాయన్నారు. అసలైన కుట్రదారులు ఇంకా బయటికి రావాల్సి ఉందన్నారు.
కాబట్టి జోగి జోగి రాసుకుంటే బూడిద రాలినట్టు జగన్ రెడ్డి జోగి రమేష్ ఇద్దరూ కలిసి ఇది చేసినటువంటి స్కాము. ఇందులో జోగి రమేష్ అనే వ్యక్తి పేరు జనార్దన్ రావు అనే దొంగ చెప్పాడు. కాబట్టి దీన్ని గురించి తప్పించుకోవడానికి ఈ మీడియా పుల్లన్నీ కలిపి, మీడియా పుల్లులు అంటే మా కృష్ణా జిల్లాలో ఉంటారు, వేసేస్తా పొడిచేస్తా లాగేస్తా వేసేస్తారంటారు.
వెళ్ళి పడుకుంటారు. ఎవరన్నా వేస్తారు వీళ్ళు? వీళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు వేసేస్తాను, పొడిచేస్తాను, లాగేస్తాను, వేసేస్తాను, డ్యామ్ డూమ్ డూ. ఒక్కడన్నా ఒక్కడన్నా చెంప దెబ్బ కొట్టిన దాఖలాలు నేను వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడే చెప్పా, నా ప్రభుత్వంలో చెప్పడం కాదు, వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడే నేను చెప్పా ఈ మాటలు. ఏమని వీళ్ళెవరిని చెంపదెబ్బ కొట్టిన దాఖలాలు లేవు, వీళ్ళంతా మీడియా పులులు, మీడియా ముందు వాగడం తప్ప వీళ్ళెవరిని ఏం చేసే సినిమా లేదు వీళ్ళకని. ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని పక్కదారి పట్టించడానికి జగ జగన్మోహన్ రెడ్డి, జోగి రమేష్ కలిపి నాడుతున్నటువంటి నాటకం. మీరు మీరు చిత్తశుద్ధి ఉంటే జోగి రమేష్ పో సిటీ ముందు హాజరు కావాలా, పోలీసులు కూడా అరెస్ట్ చేయాలా? మేము పోలీసులను కూడా డిమాండ్ చేస్తున్నాం, పోలీసులు కూడా డిమాండ్ చేస్తున్నాం. నిన్న ఎప్పుడైతే పోలీసుల్ని ఒక ఎవరైతే ఈ లిక్కర్ మద్యం అక్రమం కేసులో, కల్తీ మద్యం కేసులో అరెస్ట్ అయిన జనార్దన్ రావు జోగి రమేష్ పేరు చెప్పాడో నిన్న.
జీఎస్టీ టూ పాయింట్ జీరో సంస్కరణలతో దేశవ్యాప్తంగా తొంభై తొమ్మిది శాతం వస్తువులు, సేవలు పన్ను రహితం కావడం లేదా సున్నా శాతం, ఐదు శాతం లేదా పద్దెనిమిది శాతం జీఎస్టీ పరిధిలోకి వచ్చాయని, ఈ సంస్కరణలు సుస్థిర ఆర్థిక ప్రగతికి దోహదం చేస్తాయని జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ అన్నారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన కార్యక్రమంలో భాగంగా గురువారం రవాణా శాఖ ఆధ్వర్యంలో జిల్లా అధికార యంత్రాంగం ది కృష్ణా జిల్లా లారీ ఓనర్స్ అసోసియేషన్ భాగస్వామ్యంతో ఏర్పాటు చేసిన ఆటోలు, సరుకుల రవాణా వంటి వివిధ పనులకు ఉపయోగించే చిన్న వాహనాల ర్యాలీని collector Lakshmisha, joint collector S Ilakkiya, G S T joint commissioner S Prashanth Kumar, joint transport commissioner A Mohan తదితరులతో కలిసి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ లక్ష్మీశ మాట్లాడుతూ స్వర్ణాంధ్ర వికసిత్ భారత్ సాకారానికి జీఎస్టీ టూ పాయింట్ జీరో సంస్కరణలు తోడ్పడతాయని, రవాణా, ఆతిథ్య రంగాల్లో మరింత అభివృద్ధికి వీలవుతుందన్నారు. ప్రయాణికుల రవాణా వాహనాలు, వస్తువుల రవాణా వాహనాలకు ఇరవై ఎనిమిది శాతం ఉన్న జీఎస్టీ పద్దెనిమిది శాతానికి తగ్గిందని వివరించారు. ఆర్జీఓలు R Praveen, K Venkateswararao, motor vehicle ఇన్స్పెక్టర్లు Y Nageswararao, V Padmakar Ali, assistant motor vehicle inspector G Priyadarshini, Krishna జిల్లా లారీ ఓనర్ల అసోసియేషన్, విజయవాడ టాక్సీ ఓనర్ల association, N M T A association, T N T U C association ప్రతినిధులతో పాటు G S T assistant commissioner Babu Naik తదితరులు పాల్గొన్నారు.
ఓకే, సూపర్ సేవింగ్ సూపర్ జిఎస్టీలో భాగంగా మంత్ లాంగ్ క్యాంపెయిన్ రాష్ట్రంలో జరుగుతూ ఉంది, దేశంలో జరుగుతూ ఉంది. అలాగే మన ఎన్టీఆర్ జిల్లాలో కూడా super G S T super saving concept మీద ప్రజలందరికీ చైతన్యం తీసుకురావడం జరుగుతూ ఉంది. ప్రజలందరికీ ఇప్పుడు ఈ జిఎస్టీ తగ్గించడం వల్ల, జిఎస్టీ టూ పాయింట్ ఓ ఈ సూపర్ జిఎస్టీ వల్ల ఎంత ఆదా అవుతూ ఉంది, ఎంత పబ్లిక్కి పాకెట్ మనీ సేవ్ అవుతున్నాయి, దీని గురించి అవగాహన కల్పిస్తూ ఉన్నాము. ఈరోజు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అలాగే auto drivers, vehicle drivers associations వాళ్ళ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లాలో పెద్ద ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఒకవైపు చాలకులు, ఇంకొక వైపు వెహికల్స్తో పాటు ఆ డిపార్ట్మెంట్ అందరి సమన్వయంతో, అసోసియేషన్ అందరి సమన్వయంతో కమర్షియల్ ట్యాక్స్ అలాగే జిల్లా యంత్రాంగం ద్వారా ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ప్రజల్లో అవగాహన తీసుకురావాలి. చిన్న అంకె అంశాలు మనం చూసుకుంటే రాష్ట్రంలోనే ఈ జిఎస్టీ సూపర్ జిఎస్టీ వల్ల దాదాపుగా ఎనిమిది వేల కోట్లు డబ్బు ప్రజలకి ఆదా అవుతూ ఉంది. అలాగే మన జిల్లాలో చూసుకుంటే దాదాపుగా మూడు వందల కోట్ల వరకు ఆదా అవుతుంది. ప్రతి కుటుంబానికి తీసుకుంటే ఏం లేదన్నా కూడా ఆరు వేల నుంచి పన్నెండు వేలు ప్రతి నెల సేవ్ అవుతుంది. సో ఇంత మంచి కార్యక్రమాన్ని ఇంత చక్కగా తీసుకొచ్చిన మన ప్రధానమంత్రి వర్లు, ఇక్కడ ముఖ్యమంత్రి వర్లు, సో ఈ కార్యక్రమాన్ని చక్కగా చేపడుతున్నారు కాబట్టి ఇది ప్రజలకి అందరికీ తెలియచేయాలి. ఇది ఆటోమొబైల్లో చూసుకుంటే పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతానికి, ఒకసారి ఇవ్వండి, ఇరవై ఎనిమిది అదొకసారి ఇవ్వండి, twelve to twenty eight to twelve.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. లండన్ పర్యటనకు వెళ్తున్న చంద్రబాబు. అద్భుత బాలయేసు మహోత్సవం, దేవాలయ వార్షికోత్సవ కార్యక్రమాలు వేడుకలు. ఈ నెల పదహారు నుంచి ఇరవైవ తేదీ వరకు దేవాలయ మహోత్సవాలు. బెజవాడ కనకదుర్గమ్మకు రెండు కోట్ల ఆభరణాల కానుక. వజ్రాలతో కూడిన బంగారు ఆభరణాలు చైర్మన్ ఈవోలకు అందజేత. విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర హెచ్ఎం ఆదేశాల మేరకు ప్రధాన కార్యాలయంలో గల నూతన భవనంలోని మీటింగ్ హాల్లో రెవెన్యూ సిబ్బందితో సమీక్షా సమావేశం. ఎదురొస్టు బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.